పాలమ్మినా, పూలమ్మినా, ఓరవెల్ నడిపినా, అరే మనకంటే ఎవల్వా తోపు మంత్రి మల్లన్న మజాకా అనే డైలాగులు అయితే సోషల్ మీడియాలో మొన్నటిదాకా బాగా వైరల్ అయినాయి కదా. ఇక గట్లాంటి ముచ్చట్నే మళ్ళొకటి నేను మీ ముంగడికి తీసుకొని వచ్చినలా. ఏందంటే మల్లారెడ్డి అన్ననైతే జిమ్ములా మంచిగా కసరత్తులు చేస్తున్నాడు. ఇక ఆయన వయసుకు సంబంధం లేకుండా మంచి సోర పిల్లగానులుగానైతే జిమ్ములా వర్కౌట్ చేస్తున్నాడు. ఈ ముచ్చట చూసి చాలా మంది అబ్బా సూపర్ మల్లన్న అని కొందరంటే, మల్లన్న ఈ వయసులో మనకు ఈ వర్కౌట్లు గిర్కౌట్లు అవసరమా అని కొందరైతే కామెంట్లు అయితే చేస్తున్నారు. ఇక అసలు ముచ్చట ఒక్కసారి చెప్తున్నా వినుర్రి. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డా మజాకా జిమ్ములనైతే అదరగొట్టిండట మాజీ మంత్రి మల్లారెడ్డి. ఇక తాజాగా మాజీ మంత్రి మల్లారెడ్డి జిమ్ములనైతే కసరత్తులు చేస్తున్న వీడియోనైతే తన జిమ్ము ట్రైన్ ఎవరైతే ఉంటారో ఆ జిమ్ము ట్రైనర్ అయితే వీడియోనైతే షేర్ చేసిండు. ఇక ఇట్లా షేర్ చేసేసరికి మల్లారెడ్డి జిమ్లా తెగ కష్టపడుకుంటా కనిపిస్తున్నాడు అని కొందరైతే కామెంట్లు చేస్తున్నారు. నిజంగా గింతటి వయసులో కూడా ఏమన్నా జిమ్ము చేస్తున్నారా సార్లు, మంచిగానే చేస్తున్నావు కదా అని కొంతమంది అయితే కామెంట్లు చేస్తున్నారు. మరి నిజంగానే మల్లారెడ్డా మజాకా?